తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సిఐటియు అనుబంధ AP Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో సోమవారం మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కార్యాలయాన్ని ముట్టడించారు. గత వారం రోజులుగా అంగన్వాడీల సమ్మెలో భాగంగా ఈరోజు మంగళగిరి నగరంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు.
అంగన్వాడీల ఐక్యత! అంగన్వాడీల ఐక్యత! CITU! CITU!
పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. సిగ్గు సిగ్గు అంగన్వాడీ సెంటర్ తాళాలు పగలగొట్టడం. సిగ్గు సిగ్గు అంగన్వాడీ సెంటర్ తాళాలు పగలగొట్టడం. సిగ్గు సిగ్గు అంగన్వాడీ సెంటర్ తాళాలు పగలగొట్టడం. ఇవ్వాలి 10 నెలల రెంట్లను ఇవ్వాలి, 10 నెలల రెంట్ బకాయిలను
అంగన్వాడీల ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీల ప్రభుత్వ ఉద్యోగులుగా మాకొద్దు, వేతనం మాకొద్దు. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. పెండింగ్లో ఉన్న సెంటర్ బిల్లులను, పెండింగ్లో ఉన్న సెంటర్ బిల్లులను, పెండింగ్లో ఉన్న సెంటర్ బిల్లులను, సరిపడినంత గ్యాసును, సరిపడినంత గ్యాసును, సరిపడినంత గ్యాసును. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
అంటే ఆ టీము విజిలెన్స్ టీముకు దొరకకుండా మీరు మీ ముద్రలు వేసుకుంటే తర్వాత వాటన్నిటిని మార్పు చేయడానికి 8వ తారీఖు కాదు 12 ఒక అవకాశం ఉందని చెప్పేసి చెప్పారు. సరే, మీ ఇబ్బందులు మీకున్నాయి కేంద్రంతో, సరే మీకు సహకరిస్తామని చెప్పేసి మనం మానవతా దృక్పథంతో ఒక తల్లిలాగా మన అందరం కూడా 8 కాదు 12 అని చెప్పాం. అప్పుడు తుఫాను కూడా వచ్చింది. కానీ ఈ ప్రభుత్వం దుర్మార్గంగా ఇప్పుడు ఏం ప్రచారం చేస్తుంది, మిగతా అంగన్వాడీని సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి మనతో పాటు ఉన్న స్కీమ్ వర్కర్ల మీద వాళ్ళ ఒత్తిడి తీసుకొచ్చి మన సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఒకటి యానిమేటర్లకు సంబంధించి వాళ్ళకి 2 రోజుల నుంచి ఒకటే ఇబ్బందులు. యానిమేటర్ల సమ్మెను విచ్ఛిన్నం చేయాలి, వాళ్ళ దగ్గర గుడ్లు పాలు ఉన్నాయి కాబట్టి ఆ పాలు పాడవుతాయి, కాబట్టి వెంటనే మనం సెంటర్లో డిస్ట్రిబ్యూట్ చేయాలి, కాబట్టి మీరందరూ బాధ్యత తీసుకోవాలంటున్నారు. దానికి కూడా వాళ్ళు చెప్పే కారణం ఏంటంటే, గ్రూపు సభ్యులు మీరు ఇవ్వండి ఇద్దరు పేర్లు, వాళ్ళు ఎవరో రాకపోతే ఓబీ బాధ్యత తీసుకోవాలి, ఆ ఓబీ రాకపోతే యానిమేటరే బాధ్యత తీసుకోవాలని చెప్తుంది. అంటే వాళ్ళకి బుద్ధి ఉందా లేదా అర్థం కావట్లా. యానిమేటర్లకు వాళ్ళకున్న సమస్యలతోనే చనిపోతే ఇబ్బంది పడుతుంటే వాళ్ళు కనీసం చనిపోతే వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు కల్పించని ఈ ప్రభుత్వం సమ్మెను అంగన్వాడీలు చేస్తున్న న్యాయమైన సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి వాళ్ళని వాడుకుంటుంది తప్ప వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి కూడా కృషి చేయట్లా. వాళ్లే కాదు, మిడ్ డే మీల్స్ వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతుంది. మరో పక్క మధ్యాహ్న భోజన పథకం వాళ్ళని మీరు బాగా అన్నం వండుతున్నారు కాబట్టి పిల్లలకి వండి పెట్టడానికి మీరు రండి అని చెప్పేసి చెప్తున్నారు. మన సిఐటియుగా ఆ రెండు సంఘాలకు కూడా విజ్ఞప్తి చేశాం. నిన్న ప్రెస్ మీట్ కూడా పెట్టి అంగన్వాడీ సమ్మె విచ్ఛిన్నం చేసే ఎటువంటి పనిని మేము స్కీమ్ వర్కర్లుగా తీసుకోము, మేము వాళ్ళ పోరాటానికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ అన్ని పట్టణాల్లోనూ అన్ని మండల కేంద్రాల్లో అంగన్వాడీలకు మద్దతుగా ఉంటామని చెప్పేసి యానిమేటర్స్, మధ్యాహ్న భోజన పథకం కార్మికులు మనకు మద్దతు తెలియజేశారు. కానీ ఈ ప్రభుత్వం మాత్రం ఆ విధంగా ఆలోచించకుండా మన సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి కృషి చేయడం దుర్మార్గమైందని చెప్పేసి చెప్తున్నాం. రెండోది, పగలగొట్టడం వరకే నువ్వు చేయగలిగావు, కానీ పిల్లల ఆదరణ కానీ తల్లిదండ్రుల ప్రేమను కానీ నువ్వు పొందలేవని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తున్నాం. నీ దౌర్జన్యంతో, కండకావరంతో 151 మంది ఎమ్మెల్యేలతో నువ్వు సెంటర్ తాళాలు పగలగొట్టొచ్చు. కానీ ఒకటే చెప్తున్నా, నువ్వు ఒక పక్క చెప్తావు ప్రభుత్వ ఆస్తులు కాపాడాలని నీ చట్టమే చెబుతుంది. నీ రౌడీ రాజ్యం కాబట్టే నువ్వు చట్టాలను ఉల్లంఘించి ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసే తప్పని తెలిసి కూడా ప్రభుత్వ అధికారులను ఉపయోగించి నువ్వు చట్టాన్ని ధిక్కరించి ఈరోజు అంగన్వాడీ సెంటర్లు పగలగొట్టావు. మరి ఏ అధికారంతో నువ్వు కొట్టావు? నీ కండకావరం ఎంతవరకు ఉపయోగపడుతుంది? కానీ అదే సందర్భంలో పసిపిల్లలు నిన్న చూశారు, సెంటర్కి వెళ్ళి పిల్లల్ని పలకరిస్తే తల్లిని కూడా వద్దని అంగన్వాడీ టీచర్ దగ్గరకు వచ్చి అంగన్వాడీ టీచర్ ఎప్పుడు స్కూల్ పెడతామని చెప్పేసి అడుగుతుంది. అంటే వాళ్ళకు వచ్చే ఇబ్బందులు కానీ ఏదైనా తల్లిలాగా చూసింది అంగన్వాడీ టీచర్. మరి అలాంటి టీచర్ సమస్యలు పరిష్కరించడానికి నీకెందుకు చేతులు రావట్లేదని చెప్పేసి సిఐటియుగా మనం అడుగుతున్నాం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత.
పగలగొట్టద్దు, డిస్ట్రిబ్యూషన్ ఎవరికి అప్పచెప్పొద్దు సార్. సచివాలయం ద్వారా రేపు ఒక మాట ఇప్పిస్తే రేపు సాయంత్రం మేము విరమించుకుంటాం కదా. ఒక మాట ఇప్పించండి సార్, ఒక చిన్న మాట, హామీ మాట ఇప్పించండి చాలు. మా పనులు మేము చేసుకుంటాం, చేసుకోమని చెప్పట్లేదు.
చిచ్చు పెట్టినట్టుగా ఉంది కానీ వాళ్ళకి మాకు తగాదా పెంచినట్టుగా ఉంది కానీ ఇదేం లేదు. వాళ్ళు చేయగలిగిన పనులు వాళ్ళు ఎన్ని పనులు చేస్తారు వాళ్ళు కూడా పాపం.
ఓకే.
చాలా బాధగా.
ఓకే.